అందరికీ హాయ్. ఈరోజు నేను నెదర్లాండ్స్లో అల్క్మార్లో ఉన్నాను. అల్క్మార్లోని షాపింగ్ సెంటర్ దగ్గర ఇది షాపింగ్ స్ట్రీట్ అన్నమాట. ఈ స్ట్రీట్ మొత్తం ఎప్పుడు సందడి సందడిగా ఉంటుంది. ఇక్కడ ఈ స్ట్రీట్కి రెండు వైపులు అయితే మనకి షాపులు అయితే చాలా కనిపిస్తూ ఉంటాయి. ఏరియా అయితే బాగుంటుంది, అలాగే చాలా సందడిగా అయితే ఉంటుంది. ఈ ఏరియాలో అయితే నేను ప్రజెంట్ వెళ్తున్నాను. ఈరోజు అయితే నేను మీకు ఒక షాప్ని అయితే చూపెట్టబోతున్నాను. ఆ షాప్లోకి వెళ్ళి చూద్దాం మనం ఇప్పుడు. అయితే నేను ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ షాప్ పేరు సోలో. ఈ షాప్ ఎంట్రన్స్ దగ్గర మనకి ఇక్కడ కనిపిస్తున్నవి హాలోవిన్ డెకరేషన్ అన్నమాట. చాలా భయంకరంగా అయితే పెట్టారు. మనకి చాలా బొమ్మలు అయితే చాలా భయంకరంగా అయితే కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, అన్ని రకరకాల మాస్కులతో అలాగే బొమ్మలతో అయితే భయంకరంగా ఉన్నాయి. అలాగే పైన బోర్డు పెట్టారనమాట, డేర్ టు ఎంటర్ అని, అంటే దమ్ముంటే లోపలికి రండి అని చెప్పారు. అందుకే నేనైతే లోపలికి అయితే ఇలా వచ్చాను. ఇలా వచ్చి లోపల అన్నిటిని అయితే చూస్తున్నాను. మొత్తం అయితే హాలోవిన్ డెకరేషన్తో అయితే ఉంది షాప్ మొత్తం. చూడడానికి కొంచెం భయంకరంగా ఉంది, అందుకే బయట అయితే బోర్డు అలా పెట్టారు. ఇలా షాప్ లోకి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్ లోనే ఇలాగా నరికేసిన కాళ్ళు అయితే పెట్టారు. ఇవైతే చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాయి. పక్కన అయితే బాడీ పార్ట్స్ అన్ని మనకు కనిపిస్తున్నాయి. మన మెదడు, అలాగే చెవులు, ముక్కు అవన్నీ కట్ చేసి అలా పెట్టారు. దీని కాస్ట్ వచ్చేసరికి 10 యూరోలు, అంటే 900 రూపాయలు పడుతుంది. ఇలా అలా రకరకాలుగా భయంకరమైనవి అయితే పెట్టారు. ఇక్కడైతే మనం చూడొచ్చు, ఇదంతా రక్తం అన్నమాట, ఫేక్ బ్లడ్. రక్తాన్ని రాసుకొని హాలోవిన్ రోజు వీళ్ళందరూ అయితే దెయ్యాలలాగా తయారవుతారు. అందుకే దీన్ని కూడా అయితే అమ్ముతున్నారు. ఇది వచ్చేసరికి లీటర్ బాటిల్, దీని నిండా అయితే రక్తంతో నిండా అయితే ఉంటుంది. చూసారా, మీకు ఇలాగా ఎరగొట్టిన కాళ్ళు కావాలా చూడండి, ఇక్కడైతే కనిపిస్తున్నాయి మనకి కాళ్ళు. అలాగే వాటితో పాటు కట్ చేసిన అన్ని బాడీ పార్ట్స్ అయితే ఉన్నాయి. మెదడు, అలాగే చెవులు, ముక్కు, కన్ను అన్ని అయితే ఉన్నాయి. అన్నిటిని అయితే అలా ప్లేట్లో పెట్టి ఉంచారు. ఇంకా ఏమేం కనిపిస్తాయి ముందు చాలా భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ చూసారు, అస్థి పంజరానికి అలా అయితే ఇలాగా కట్టారు. ఇది కూడా అయితే భయంకరంగా ఉంది, అసలు నిజమైన అస్థి పంజరం లాగా ఉంది. ఇదిగోండి రక్తాలు, అంతా రక్తం, రక్తపాతం అయితే చేశారు. ఇదంతా డబ్బా కావాలా మీకు? నేనైతే ఇలా ముందుకైతే వెళ్తున్నాను. ఇంకా ఏమేమి ఉంటాయో చూద్దాం ఈ షాప్ లో. ఇక్కడైతే రకరకాల మాస్కులు అయితే కనిపిస్తున్నాయి. ఈ మాస్కులు కూడా అయితే చాలా భయంకరంగా అయితే ఉన్నాయి. ఈ షాప్ మొత్తం అయితే హాలోవిన్ పండగ డెకరేషన్ ఐటమ్స్ తో అయితే నిండిపోయింది. ఒక దెయ్యాల షాప్ లాగా అయితే తయారు చేశారు దీన్ని. మీకు ముందుకెళ్తే అన్ని కనిపిస్తాయి, రకరకాల దెయ్య బొమ్మలు, అలాగే మాస్కులు అన్ని అయితే కనిపిస్తాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడైతే హాలోవిన్ డెకరేషన్ అన్నమాట. ఇవి ఇలా డెకరేట్ చేయడానికి గుమ్మడికాయ షేప్ లో అయితే పెట్టారు.
ఇక్కడ మనం చూడొచ్చు దెయ్యాల ఫ్యామిలీ మాస్క్లు అన్నమాట. ఇది తాత దెయ్యం మాస్క్, పక్కనే పిల్ల దెయ్యం మాస్క్ అయితే ఉంది. అలాగా రకరకాల మాస్క్లు అయితే భయంకరంగా అయితే ఉన్నాయి. ఇవి చూడడానికి నిజమైన వాటిలాగా అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడైతే ఈ దెయ్యం మాస్క్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా భయంకరంగా కూడా ఉంది. చూడండి దీనికి ఎంత పొడవైన జుట్టు ఉందో. అమ్మో, ఇది పట్టుకుంటే పెద్ద పెద్దగా అరుస్తుంది. దీని బటన్ ఎక్కడుందో కనిపించట్లేదు, దానికోసం వెతుకుతున్నాను. అదిగో మళ్ళీ టచ్ చేస్తే అరుస్తుంది ఇది. ఇక్కడ ధర్మాకోల్తో ఇలా పుర్రె బొమ్మలను అయితే చేశారు. ఆ పుర్రెలను అయితే మీరు చూడొచ్చు. ఇదిగోండి పుర్రె, ఇది కూడా చాలా భయంకరంగా ఉంది. ఇదిగోండి రకరకాల మాస్క్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎన్ని రకాల మాస్క్లు అయితే చూడొచ్చు, అన్ని రకాల మాస్క్లు అయితే చూడొచ్చు మీరు. వీటిని అయితే నేను ఒక దాన్ని అయితే ట్రై చేశాను, అది కూడా మీరు చూడండి. ఈ మాస్క్ అయితే ట్రై చేశాను. ఇదిగోండి దెయ్యం బొమ్మ ఇక్కడ ఒకటి ఉంది, చూసారా? అచ్చం నిజమైన అస్థిపంజరం లాగే ఉంది, చాలా భయంకరంగా ఉంది. ఇక్కడైతే ఇది కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఇవి చూడడానికి బొమ్మలన్నీ చాలా భయంకరంగా ఉన్నాయి. ఒకదాన్ని ఒకటి మించి అయితే ఉన్నాయి అన్నమాట. పిల్ల దెయ్యాలు కూడా అయితే ఉన్నాయి, చిన్న చిన్న పిల్ల దెయ్యాల బొమ్మలు కూడా అయితే పెట్టారు. ఈ దెయ్యాల మాస్కులు అయితే చాలా రకాలైతే ఉన్నాయి. రకరకాల దెయ్యాల మాస్కులు కనిపిస్తున్నాయి ఇక్కడ, మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ జోకర్ దెయ్యం అయితే ఉంది. ఇది కూడా అయితే చూడడానికి భయంకరంగా కొంచెం ఫన్ గా అయితే ఉంది ఈ దెయ్యం కూడా. దీనికి ఇక్కడ బటన్ ఉంది, బటన్ నొక్కితే కొన్ని దెయ్యాలు అయితే అరుస్తున్నాయి, కాకపోతే ఇది అరవట్లేదు. ఇక్కడ మనకి చేతి ఎముకలు కనిపిస్తున్నాయి. ఇవి చూడడానికి అచ్చం నిజమైన ఎముకల్లాగే అయితే ఉన్నాయి. ప్లాస్టిక్ అంటే ఎవ్వరు నమ్మరు, అంత రియల్ గా అయితే తయారు చేశారు. అలాగే ఇది వెన్నుపూస. ఇవన్నీ చూస్తుంటే వెన్నుపూసలు అయితే వణుకు పడుతుంది, అలా భయంకరంగా అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఫేస్ మాస్కులు, అలాగే చేతి ఎముకలు అన్నీ పెట్టారు. ఇక్కడ మనం చూడొచ్చు ఎలుక అస్థి పంజరం లా ఉంది, దాన్ని కూడా వదలలేదు, దాని అస్థి పంజరాన్ని కూడా అయితే ఇలా పెట్టారు. ఇక్కడైతే మనకి ఒక పుర్రె అయితే కనిపిస్తుంది. పుర్రె కళ్ళల్లో అయితే లైట్లు అయితే పెట్టారు. ఆ లైట్లు అయితే మెరుస్తా ఉంటాయి ఆన్ చేస్తే.
ఇక్కడ ఒక నల్ల పుర్రు ఉంది. ఈ పుర్రె చూడడానికి చాలా భయంకరంగా ఉంది. ఇదేంటో మీరు చూసి గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది చూస్తుంటే అర్థమవుతుంది, ఇది ఒక క్యాండిల్ పైన అయితే ఒత్తిచ్చారు, దాన్ని అయితే మనం వెలిగించవచ్చు. ఈ క్యాండిల్ కూడా అయితే చూడడానికి చాలా భయంకరంగా ఉంది. పక్కన అయితే మనకు ఒక బొమ్మ భయంకరంగా కనిపిస్తుంది. మనం ఈ క్యాండిల్ని వెలిగిస్తే కంట్లో నుంచి మైనం అయితే ఇలా వస్తుంది. అది వెలిగిస్తే చాలా భయంకరంగా ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు దెయ్యాల మేకప్ అన్నమాట. ఆ రోజు హాలోవీన్ రోజు దెయ్యాలలాగా మేకప్ వేసుకుంటారు కదా, ఆ మేకప్ కిట్లను కూడా అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఇవన్నీ దెయ్యాల మేకప్ కోసం వాడేవే. దెయ్యాల మాస్కులు, దెయ్యాల గ్లౌజులు. అలాగే హాలోవీన్ ప్రత్యేకత ఏంటంటే గుమ్మడికాయలను వేలాడదీస్తారు, అవి కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే ఈ దెయ్య బొమ్మల్ని ఇలా వేలాడదీశారు. షాప్ మొత్తం అయితే వేలాడదీశారు. దెయ్య బొమ్మలు, గబ్బిలాలు ఇలాంటివన్నీ అయితే భయంకరంగా అయితే తయారు చేశారు షాప్ మొత్తాన్ని. ఏ మూల చూసినా మనకి దెయ్య బొమ్మలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అరుస్తూ ఉన్నాయి అన్నమాట దెయ్యాలు కూడా. పైన అయితే ఇంకొక ఫ్లోర్ ఉంది. ఆ ఫ్లోర్ లో కూడా అయితే ఇంకా కొన్ని దెయ్యాలు అయితే ఉన్నాయి. వాటిని కూడా అయితే చూద్దాం. ఇలా వెళ్ళే దారి మొత్తం అయితే ఇలా దెయ్య బొమ్మలను అయితే పెట్టారు. ఇవి కూడా అయితే చూడడానికి భయంకరంగా అయితే బాగున్నాయి. ఇలా ఆత్మల్లాగా అయితే వేలాడదీశారు. అలాగే ఇక్కడ చూడొచ్చు మనం జోకర్ దెయ్యాన్ని. ఇది కూడా అయితే చాలా భయంకరంగా ఉంది. జోకర్ డ్రెస్ వేసుకున్నా కానీ ఇది చూడడానికి చాలా భయంకరంగా కనిపిస్తుంది. ఇక్కడైతే ఎంట్రన్స్ లోనే ఒక అస్థిపంజరాన్ని అయితే పెట్టారు. ఇది అయితే చూడడానికి చాలా భయంకరంగా ఉంది. అలాగే గబ్బిలాలను కూడా అయితే వదలలేదు. గబ్బిలం బొమ్మలను కూడా అయితే పెట్టి ఇలా వేలాడదీశారు. మొత్తం చూసారా, ఇదంతా అయితే ఆత్మల్లాగా వేలాడదీశారనమాట ఈ మెట్లెక్కే దారి మొత్తం. ఇక్కడ ఒక దెయ్యం తెల్ల బట్టల్లో చాలా అందంగా పెళ్లి కూతురులాగా భయంకరంగా అయితే ఉంది. మిమ్మల్ని అందరిని అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసుకోమంటుంది. బాయ్.